Hi అండి, welcome to A V K thoughts. ఈరోజు తెలంగాణ పద్ధతిలో చికెన్ కూర రెడీ చేసామండి. దానికోసం ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూను కారం పొడి, ఒక టేబుల్ స్పూను మిరియాల పొడి, రెండు టేబుల్ స్పూన్లు పచ్చి నూనె, రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇలా మిరియాల పొడి కూడా కలుపుకున్నామండి. ఇవన్నీ కలుపుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నూనె వేసుకోవటం వల్ల ముక్క బాగా మెత్తపడకుండా మీడియంగా ఉడుకుతుంది. అందుకనే మనం పచ్చి నూనె కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ మసాలా దినుసులైన నాలుగు లవంగ మొగ్గలు, నాలుగు యాలకులు, రెండు ఈ దాల్చిన చెక్క వేసుకొని కట్ చేసి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయలు రెండు ఈ విధంగా వేసుకొని ఒక టమాటోని కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ కలిపి బాగా మెత్తగా అయ్యేటంత వరకు ఉడికించుకోవాలి. బాగా మెత్తగా అవ్వాలంటే కొంచెంసేపు మూత పెట్టి ఉడికించుకుంటే బాగా మెత్తగా అవుతుందండి. అప్పుడే మనకి గ్రేవీగా రెడీ అవుతుంది. తర్వాత ఈ రెడీ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకొని లోపలికంటూ మిక్స్ చేసుకోవాలి. అప్పుడే ఈ గ్రేవీ మొత్తం ముక్కలకి బాగా పడుతుంది. తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం దీనికి మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు బాగా ఉడికించుకుంటే ఈ చికెన్లోని ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది, నూనె అంతా పైకి తేలుతుంది. ఆ విధంగా అయింది లేని మధ్య మధ్యలో కలిగి తిప్పుకుంటూ చూసుకోవాలి. తర్వాత ఇలా రెడీ అయిన తర్వాత చూడండి, ఇప్పుడు ఇలా నూనె అంతా పైకి తేలింది, నీరంతా బయటకు వచ్చేసింది. ఈ విధంగా రెడీ అయిన తర్వాత మనం పులుసుకి తగినన్ని నీళ్లు వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని మరొక పదిహేను నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకొని తిప్పుకుంటూ మధ్య మధ్యలో రెడీ చేసుకున్న తర్వాత మనం ఈ ముక్క ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాతనే మనం మసాలా దినుసులైన మసాలా పొడి, ధనియాల పొడి, రెండు టేబుల్ స్పూన్ల గరం మసాలా పొడి, ఇవన్నీ మనం ఈ ముక్క ఎయిటీ పర్సెంట్ వరకు ఉడకాలండి. అప్పుడే మనం ఇవి యాడ్ చేసుకుంటే ఈ కూర మరింత టేస్టీగా ఉంటుంది. కనుక ఇప్పుడు చూడండి, రెండు టేబుల్ స్పూన్ల గరం మసాలా పొడి వేసాము, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసాము. ఈ విధంగా మనకి పులుసు రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే మరింత ఫ్లేవర్ గాను రుచిగాను మనకి తెలంగాణ స్టైల్లో చికెన్ కూర రెడీ అయిపోయిందండి. ఈ ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.